ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనము వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపకర్మం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల. ఈ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశిలో ఈ నెలలో గ్రహాల మార్పులు చాలా వచ్చినాయి. ఏమిటాయంటే గురువు పద్నాలుగవ తారీఖు రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వృషభ రాశి దగ్గర నుంచి మిథున రాశికి వస్తున్నాడు. చూడండి, ఈ నెల ఈ మేషరాశికి ఈ మేషరాశికి ఫలితాలు చెప్పుకుందాం. ముందు గురువు ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నాడు. ఆ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే నెల పద్నాలుగవ తారీఖుకి మిథున రాశికి వస్తున్నాడు. ఈ మేషరాశికి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు.
అట్లాగే ఇదే మే నెలలో ఈ గురువు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. ఆయన అతిచార మీద మిథున రాశికి రావటం చాలా విశేషం. ఉచ్చకిపోతున్నాడు, చాలా మంచి చేసేవాడు. తర్వాత ఇంకోటి ఏమిటంటే రాహుకేతువులు మే నెల పద్దెనిమిదవ తారీఖు మారుతున్నాయి. ఈ మే మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున ఈ రాహుకేతువులకు ఎక్కడ వస్తున్నారు? మీనరాశి నుండి ఈ పద్దెనిమిదవ తారీఖు మీన రాశిలో ఉన్నటువంటి రాహువు వెనక్కి కుంభరాశికి వస్తున్నాడు. అట్లాగే కేతువు కూడా కన్యారాశిలో ఇంతవరకు సంచరిస్తున్న కేతువు మళ్ళీ సింహరాశికి వస్తున్నాడు. ఈ గురువు కానీ రాహువు కానీ శని కానీ ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఒక్క రాశిలో ఉంటాయి. అటువంటి గ్రహాలు ఏమైనా సంవత్సరం పాటు ఉండే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు. అట్లాగే సంవత్సరం ఆరు మాసాలు ఉండేటువంటి రాహువు మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున మీనం నుంచి కుంభానికి వస్తున్నాడు రాహువు, కన్య నుంచి సింహానికి వస్తున్నాడు కేతువు. కేతువు సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు ఇట్లా. రాహువు కూడా ఉచ్చరాశిలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అని ఆలోచిస్తే కొన్ని రాశులకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని రాశులకి చాలా బాగా ఉధృతంగా, బాగా మంచిగా, ఎంతో పైకొచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి సుఖం వచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి ఆదాయం వచ్చేట్టుగా ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ ఏమిటాయంటే మనం ఏం చేయాలి? ఈ రాశులు పద్ పద్నాలుగో తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పద్నాలుగో తారీఖు ఏమో గురువు, పద్దెనిమిదవ తారీఖు రాహువు కేతువు మారుతున్నారు. ఈ మారిన గ్రహాలు వెంటనే ఇక మళ్ళీ మారవు.
గురువు మా ఆరు నెలల పాటు అట్లాగే ఉంటాడు. అట్లాగే రాహు కేతు కూడా సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు. ఎప్పుడూ కూడా ఈ గ్రహాల వల్ల గోచారం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. గోచారమే కాదు, గ్రహచారం కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ చెప్పింది ఇప్పుడు మేషరాశి సంగతి చెప్పాను. ఈ మేషరాశిలో గురువు రాహువు మా గారి మారే విషయం చెప్పాను. దీన్ని మేషరాశి వరకు మీ నుండి మీ meena rasi వరకు మొట్టమొదటి ఇప్పుడు చెబుతున్నది వేసుకోవాలి. ఏమిటి? గురువేమో వృషభ రాశి నుంచి మిథున రాశికి పద్నాలుగో తారీఖు మారుతున్నాడు. అట్లాగే రాహువు కేతువు మే నెల పద్దెనిమిదవ తారీఖుకి రాహువేమో మీన నుంచి కుంభానికి, కేతువేమో కన్యా నుంచి సింహానికి మారటం జరుగుతుంది. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఒక్క రకంగా చెప్పటానికి వీలు కాదు. అందులో శని ఏమో రెండు సంవత్సరాల ఆరు మాసాలు మారే శని మొన్న ముప్పయో తారీఖుకి మీన రాశికి వచ్చాడు. ఈ శని కూడా రెండు సంవత్సరాల ఆరు మాసాలు మీనంలోనే ఉంటాడు. మరి జాతకాలు కూడా చాలా తారుమారుగా ఉండేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా జన్మ లగ్నం వస్తుంది. ఆ జన్మ లగ్నం చూపించుకోవాలి. గోచారం అంటే ఇరవై ఐదు వంతులే, జన్మ లగ్నం బట్టి వచ్చేది డెబ్భై ఐదు వంతులు. ఈ రెండు కలిసి జాతకం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలు మూడు కూడా మారటం చేత చాలా సమస్యలు వచ్చేట్లుగా ఉన్నాయి. దేశానికి, ప్రపంచానికి కూడా సమస్యలు, ప్రతి మానవుడికి కూడా ఎక్కువ సమస్యలు వచ్చే లక్షణం బాగా కనబడుతుంది. ఇది బాగా గుర్తించాలి. ఇది గుర్తించి ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే తారుమారైన తర్వాత ఆలోచన కాదు, ముందుగా ఆలోచించుకొని నేను చెప్పింది ప్రతి మేషరాశి దగ్గర నుంచి meena rasi వరకు కూడా ముందుగా ఇది కలపండి. ఈ యూట్యూబ్ వారికి ప్రత్యేకించి చెబుతున్నా, ఏ రాశికి ఆ రాశికి గురువుని గురించి కానీ, రాహుని గురించి కానీ, కేతువుని గురించి కానీ చెప్పటం ఇదే చెప్పాలి, వేరే చెప్పేది ఏమీ లేదు. కాబట్టి మరి ఈ తీసే యూట్యూబ్ వారు గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, కుటుంబ యుద్ధాలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి కొడుకు కూతుళ్ళకి, అత్త మామలకి, అత్త కోడళ్ళకి, దేశంలో రాజకీయ నాయకులకి, మరి అధికార పార్టీలో కూడా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి తేడాలు, ప్రతిపక్షం వాళ్ళు రా మరి అధికార పార్టీతో పేచీలు కాదండి. మన ఇండియాలోనే కేంద్రంలో రాష్ట్రంలో గొడవలే కాకుండా ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి కూడా సమస్యలు వస్తాయి. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి సర్దుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి ఎట్లా ఉంది, ఎట్లా చేస్తే మనం బాగుంటాం అనే దాన్ని బాగా ఆలోచించుకొని దీన్ని జాగ్రత్త చేసుకుంటే అందరం బాగుంటాము. స్వస్తి. మరి ఇది ప్రతి రాశి కలపాలి. గుర్తుపెట్టుకుని చెబుతావా? కలుపుతారా? ఎందుకంటే గురువు శని, అర్థమైందా? రాహు కేతు. రెండు వేల ఇరవై ఐదు మే నెల చివరి రాశి పన్నెండవ రాశి మీన రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మీనరాశికి కేతువు, శుక్రుడు, రవి ఈ మూడు గ్రహాలే బాగున్నాయి. నాలుగింట గురువు కూడా నష్టపెట్టేవాడే, ఒకటింట శని కూడా పూర్తిగా నష్టపెట్టేవాడే. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు శనికి జపం, నల్ల నువ్వులు దానం, కుజుడికి జపం ఏడు వేలు దానం, గురువు గురువుకి పదహారు వేలు జపం, శనగలు దానం, ఇవి చేస్తే మీరు అన్ని విధాలా బాగుపడతారు. ప్రత్యేకించి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా తెల్లవారుజామున లేచి స్నానం చేసి సూర్యుడికి మూడు వేళలా నమస్కారం చేసి బియ్యపు రవ్వ పంచదార సమానంగా కలుపుకొని మట్టి నేలల దగ్గర పుట్టల దగ్గర వెయ్యండి. వచ్చేది వర్షాకాలం, మరి చీమలు ఆహారం జాగ్రత్త చేసుకుంటాయి. మీరు సంవత్సరం పాటు పిపీలుగా సమారాధన అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది. అన్నదానం వల్ల గ్రహదోషాలు మొత్తం పోతాయి. మీ ఏలినాడు శని రెండో భాగం చాలా ఇబ్బందికరమైన టైం కాబట్టి ప్రతిరోజు దైవ దర్శనం తప్పదు. ప్రతిరోజు ఈశ్వరుడికి మారేడు దళాలు ఇవ్వండి. ప్రతిరోజు కూడా శనికి దీపారాధన చేసి ప్రదక్షిణ చేయండి. శనివారం శనికి అభిషేకం చేయించుకోండి. బియ్యపు రవ్వ పంచదార పుట్టల దగ్గర వెయ్యండి. ఉన్న దాంట్లో జాగ్రత్తగా కష్టపడి బతకండి. ఎక్కువ సంపాదించాలి, ఉన్న ఉద్యోగం బాగాలేదు, బయటికి పోతే గొప్ప ఉద్యోగం వస్తుంది, ఇట్లాంటి ఆశలు పడితే ఉన్న ఉద్యోగం పోతుంది. కొత్త ఉద్యోగంలో మూడు రోజులు ఎడగొడతారు, అన్ని విధాలు నష్టపడతారు. ఉన్న దాంట్లో తృప్తి పడాలి. ఇప్పుడున్న పరిస్థితి ఏమిటంటే ప్రతివాడు కూడా ఒక ఆశ ఉంటుంది, వాడికంటే గొప్పవాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా అవుతాం అని ఆలోచిస్తాడు. అది కాదు మనం చేయాల్సిన ఆలోచన. మనకంటే కష్టాలు పడేవాడిని చూసి వాడికంటే బాగున్నామని తృప్తిపడి మనం జాగ్రత్తగా బతికితే మనకంటే పైవాడికి లెవెల్కి మనం కూడా ఖచ్చితంగా వెళ్తాం. జాగ్రత్త ఎట్లా ఉండాలంటే ప్రతి దాంట్లో ఆచి తూచి ఖర్చులు వాడుకోవాలి. తర్వాత దైవభక్తి కలగాలి. తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి. తల్లిదండ్రుల వృద్ధాశ్రమాలకు వెళ్ళకూడదు. భార్యని హింసించి కొట్టకూడదు. ఇవి ఎవరైతే చేస్తారో, ఎవరైతే దైవాన్ని నమ్ముతారో, ఎవరైనా సరే ప్రతిరోజు నీ ఇష్టదైవత దేవతని పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టాలు రావు. కానీ కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడట్లా కాదు, సుఖం వచ్చినప్పుడు కూడా దేవుణ్ణి పూజించాలి. సుఖంగా ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి పూజిస్తే మనం ఈ జన్మలో చేసింది కానీ, పూర్వజన్మలో చేసింది కానీ, మనల్ని కన్నవాళ్ళు చేసింది కానీ, మనం కన్న పిల్లలు చేసిన పాపాలు కానీ అన్నీ పోవాలంటే ప్రతిరోజు ఇష్టదైవాన్ని పూజించాలి, పెద్దల్ని గౌరవించాలి, ముందుగా తల్లిదండ్రులకు పూజించాలి, భార్యని భర్త గౌరవంగా చూడాలి, భర్తని భార్య గౌరవంగా చూడాలి. ఎప్పుడూ కూడా ఎంత కష్టపడ్డా నీకు ముఖ్యమైన వ్యక్తి భర్త ఇంటికి రాగానే మంచిగా చూస్తే ఆయన ఆనందంగా బతుకుతాడు. నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత భార్యను కూడా హింసించకుండా ఉంటే దేవుడు పూజలు చేసిన దానికంటే ఎక్కువ మంచి ఫలితం వస్తుంది. నీకు భార్య గృహలక్ష్మి అంటారు. ఎక్కడికో అమ్మవారి దగ్గరికి పోవక్కర్లా, నీ భార్యను ప్రేమగా చూసి రాగానే అన్నం తిన్నావా, ఎట్టా ఉన్నావు, ఆరోగ్యం బాగుందా, ఇట్లాంటి మంచి మాటలతో ఉంటే ఎప్పుడు అందరినీ మంచిగా చూస్తే, కనీసం మనం తినేటప్పుడు ఎవరైనా గడపలోకి వచ్చినప్పుడు అంత పెడుతూ ఉంటే మీకు ఎటువంటి దోషాలు పోతాయి. ఇంకేదైనా కొద్ది గొప్ప దోషాలుంటే జాతకరీత్యా చూపించుకొని దానికి ఉపశమనం చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా అందరూ అనుసరించవలసిన మాటలు. ఇప్పుడు జరుగుతుంది ఏమిటంటే, పెళ్ళయిన దాకా తల్లిదండ్రులు అవసరం, పెళ్ళయిన తర్వాత భార్య, భార్యకేమో నిన్నటిదాకా అత్తగారి చేతిలో ఉన్న తాళాలు కోడలకు కావాలి. మరి ఇట్లాంటి దురాశలు పనికిరావు. ఎవరిని ఎంతవరకు గౌరవించాలో అంతవరకు గౌరవించి మంచిగా మంచిగా జీవిస్తే మనం ఎప్పుడూ బాగుంటాం. స్వస్తి.